Hello everyone, welcome to Siri talks one three nine. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోలో రేపు meesho అయితే భారీగా ఆఫర్స్ పెడుతున్నారండి. జిగ్జాగ్ ప్యాటర్న్స్ కట్ వర్క్ శారీస్లో వాటన్నిటిని కూడా చాలా తక్కువ ప్రైస్లో మనం పర్చేస్ చేసుకోవచ్చు. ఎవరు కూడా ఈ ఆఫర్ని మిస్ చేయకండి. ఇక్కడ చూపిస్తున్న ప్రైస్ కంటే కూడా మీకు మినిమం రేపు అయితే హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ వరకు తగ్గుతుంది. ఇక్కడ ఫస్ట్ చూస్తున్న టిష్యూ టైప్ కట్ వర్క్ అనమాట, ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి వస్తుంది. రేపైతే మనకి త్రీ ఫిఫ్టీకైనా రావచ్చండి. ప్రతి శారీకి కూడా కో కోడ్ నేను కింద శారీ కింద ఇస్తున్నానండి. మీరు ఆ కోడ్ని టైప్ చేసి ఇమీడియట్గా ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ శారీ వచ్చేసి సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. అలాగే లీవ్స్ తోటి బ్లాక్ కలర్ పెయింట్లో ఇచ్చారనమాట వైట్ శారీకి. ఇది వచ్చేసి మనకి సిక్స్ సెవెంటీ నైన్ రూపీస్ పడుతుంది. అలాగే మీరు సూపర్ కాయిన్స్ని యూజ్ చేసినట్లయితే ఇంకా తగ్గుతుందండి. సపోజ్ ఏదైనా ఒక శారీ సిక్స్ టెన్ రూపీస్కి వస్తుంటే మీరు సూపర్ కాయిన్స్ని యూజ్ చేసినట్లయితే రేపు ఎలాగో ఆఫర్ కాబట్టి మీకు ఫైవ్ హండ్రెడ్ ఫోర్ ఎయిటీ ఇలా వస్తుందన్నమాట. ఇది మొహమ్మల్ క్లాత్లో అనమాట. గ్రీన్ కలర్ కాంబినేషన్కి black blouse six ten rupees. ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా ఉన్నాయండి. అలాగే జిగ్జాగ్లో టిష్యూ టైప్ మరొక శారీ అనమాట, ఫోర్ ఎయిటీ త్రీ రూపీస్. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఈ మధ్య ట్రెండింగ్ అయిపోయిందండి జిగ్జాగ్ ప్యాటర్న్, అలాగే కట్ వర్క్ ఇలా అంతా కూడా. ఇంకొక ఆర్గంజా టైప్లో ఫైవ్ సెవెంటీ సిక్స్ రూపీస్కి బ్యూటిఫుల్ శారీ. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. అలాగే ఎయిట్ ట్వంటీ సెవెన్ రూపీస్లో పార్టీ వేర్ లుక్ టైప్ అనమాట. ఇందులో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేసి ఇచ్చారు. ఇక ఇంకొక టైప్ వచ్చేసి మనకి చాలా ఈజీగా స్మూత్గా ఉంటుందన్నమాట క్యారీ చేయాలన్నా కూడా, ఫైవ్ నైంటీ సెవెన్ రూపీస్. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. సింపుల్ అండి, మీరు మీషోలోకి వెళ్ళిపోయి ఇక్కడ మీకు కనపడుతున్న కోడ్ని కనుక టైప్ చేసినట్లయితే ఇందులో ఉన్న మోడల్స్ అన్నీ కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. వెంటనే బుక్ చేసేసుకోండి. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అనమాట. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. Three forty five rupees. ఇక్కడ చూస్తున్నారు కదా, pink colour with net blouse. Blouse కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా డిజైనర్గా ఉంది. ఇందులో మీరు చూడొచ్చు అనమాట, గ్రీన్ కలర్లో కూడా ఇంకొక కాంబినేషన్. కోడ్ కూడా మీరు ఇక్కడ గమనించవచ్చు. అలాగే ఇంకొక పార్టీ వేర్ టైప్ అండి, eight ninety seven rupees sari. ఇది వచ్చేసి మనకి బయట కొనాలన్నా మినిమం టూ థౌజండ్ అలా పడుతుంది. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. అలాగే డైలీ వేర్కి స్టోన్ మిర్రర్ వర్క్ తోటి కట్ వర్క్ తోటి ఇచ్చిన శారీ అనమాట, ఫైవ్ సిక్స్టీ రూపీస్. ఇందులో కూడా different different red colour, green, orange ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. చాలా ఈజీగా ఉంటాయి అన్నమాట డైలీ వేర్ క్యారీ చేయాలన్నా కూడా. ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే బుక్ చేసేసుకోండి. డైరెక్ట్గా లైవ్లో ఎలా ఉంటుందో శారీ నేను అలా పెట్టానండి ఇమేజ్ అంతా కూడా. అలాగే ఇంకా లైట్ వెయిట్లో మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఫోర్ థర్టీ నైన్ రూపీస్కే వచ్చేస్తుంది.
లైట్ స్కై బ్లూకి వైట్ కలర్ పెయింట్ తోటి. అలాగే ఇంకొక శారీ వచ్చేసి ఫైవ్ థర్టీ ఫైవ్ రూపీస్ అనమాట. ఆర్గాంజాలో బ్లౌజ్ కూడా చూసారుగా ఎంత ఎక్స్ట్రాడినరీగో డిజైన్ చేశారు, ఎక్స్ట్రాడినరీగా ఫ్రంట్ టు బ్యాక్ అంతా కూడా. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. వీటితో పాటు మరొక బ్యూటిఫుల్ శారీ ఇక్కడ చూస్తున్నారు కదా, ఫైవ్ థర్టీ నైన్ రూపీస్కి మీకు డిజైనర్ బ్లౌజు అలాగే శారీ కూడా వస్తుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. అలాగే త్రీ ఎయిటీ రూపీస్లో లైట్ వెయిట్లో డైలీ వేర్ శారీ అనమాట. ఇందులో కూడా ఒక టూ త్రీ కలర్స్ అయితే ఉన్నాయి meeshoలో. అలాగే మొహమ్మల్ క్లాత్లో సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ ఇంకొక శారీ అండి. బ్లౌజ్ కూడా మనకి హెవీగా డిజైన్ చేసి ఇస్తారు. పార్టీ వేర్ టైప్ అయితే పార్టీ వేర్కి అట్లా బాగా యూజ్ అవుతుందన్నమాట. అలాగే కట్ వర్క్లో ఫైవ్ సిక్స్టీ త్రీ రూపీస్లో ఇంకొక శారీ అండి. బ్లౌజ్కి కూడా చూసారు కదా బ్యాక్ సైడ్ ఎలా డిజైన్ ఇచ్చారో, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇంకా త్రీ not seven రూపీస్లో అనమాట. ఇవైతే చాలా లైట్ వెయిట్ అండి, అసలు స్మూత్గా ఉంటుందన్నమాట. పట్టుకున్నా కూడా క్వాలిటీ అంతా కూడా నెంబర్ వన్గా ఉంటుందండి. డైలీ వేర్కి చాలా బాగుంటాయి. అలాగే డైలీ వేర్లో కట్ వర్క్ డిజైన్లో టూ నైంటీ ఫైవ్ రూపీస్కి ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇందులో కూడా త్రీ ఫోర్ కలర్స్ ఉంటాయండి. ఇక ఫెస్టివల్స్కి పార్టీ వేర్కి యూజ్ చేసే nine fifty nine forty five రూపీస్లో అనమాట మరొక శారీ. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, పర్పుల్ కలరు, అలాగే light purple colour, green colour, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. మరొక బ్యూటిఫుల్ శారీ అనమాట సిక్స్ ఎయిటీ రూపీస్లో లైట్ వెయిట్ అనమాట. మొత్తం లైట్ స్టోన్ తోటి డిజైన్ చేసి ఇచ్చారు. వైట్ మీద గ్రీన్ బ్లూ కాంబినేషన్ తోటి అదిరిపోతుంది. ఇదైతే కంప్లీట్గా డిజైనర్ శారీ అని చెప్పచ్చు. అలాగే ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. లైట్ నెట్లో ఇచ్చారనమాట. Net sari three eighty seven rupees. Blue colour and white colour కాంబినేషన్లో శారీ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడొచ్చు అనమాట ఫ్లవర్ తోటి ఎలా డిజైన్ చేసి ఇచ్చారో. అలాగే ఇంకొక స్టోన్ వర్క్ శారీ అండి. మొత్తం కూడా స్టోన్స్ తోటి డిజైన్ చేశారు. ఇదంతా కూడా ఫోర్ ఎయిటీన్ రూపీస్కే వచ్చేస్తుంది. ఇందులో కూడా మనకి purple colour, red colour, pink ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. బ్లౌజ్ అంతా కూడా సేమ్ అనమాట. మొత్తం వైట్ కలర్లో ఇస్తున్నారు మనకి. చూసారు కదా బ్లౌజ్ ఎలా ఉందో. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఎయిట్ ట్వంటీ సెవెన్ రూపీస్లో మనకి ఇక్కడ కట్ వర్క్ చూడొచ్చు అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఎలా ఉన్నాయో. బ్లౌజ్ అయితే అదిరిపోతుంది. ఇంకొక పార్టీ వేర్ శారీ అండి, సెవెన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్. ఇందులో కూడా టూ కలర్స్ ఉన్నాయి. బ్లౌజు డిఫరెంట్గా ఇచ్చారు. అలాగే శారీ అంతా కూడా ఫ్రంట్ పైన కింద అంతా కూడా బార్డర్స్ ఫ్లవర్స్తో డిజైన్ చేసి ఇచ్చారు. ఇందులో కూడా స్కై బ్లూ కలర్లో ఇంకొక ప్యాటర్న్ ఉందన్నమాట. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా రేపు meesho ఆఫర్ని యూజ్ చేసుకోండి. ఇందులో మీకు కావాల్సిన వెరైటీస్ అన్నీ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే సూపర్ కాయిన్స్ని యూజ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వ్లాగ్స్ తోటి మీ ముందుకు వస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.